ఎస్సీలో ఉపకులాలన్నీ కూడా ముప్పై సంవత్సరాల నుంచి ఏబిసిడి వర్గీకరణ కావాలని చెప్పి పోరాటం చేస్తూ ఉన్నారు. ఇక ప్రధానంగా మాదిగ సోదరులు ఎవరైతే ఉన్నారో మాదిగ సోదరులందరూ కూడా మరి వర్గీకరణ చేయండి, మేము కొద్దిగా అన్యాయానికి గురవుతున్నాం అనేటువంటి నేపథ్యంలో దాదాపుగా సుప్రీంకోర్టు ఈరోజు ఆగస్టు ఫస్ట్న ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకొచ్చింది. సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకొచ్చింది. మరి దాదాపుగా ఏడు ముందు ఏడు మంది జడ్జీలు విచారణ చేపట్టగా ఎంక్వైరీ చేయగా దాంట్లో ఆరు మంది జడ్జీలు కూడా రిజర్వేషన్ అమలు చేసుకోవచ్చు, ఏబిసిడి వర్గీకరణ చేయొచ్చు అని చెప్పి ఇలా సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చేసింది. రాష్ట్రాలు రాష్ట్రాల పరిధిలో ఉంటుంది, మీరు దాన్ని అమలు ఇంప్లిమెంటేషన్ చేసుకోవచ్చు అని చెప్పినట్టు నేపథ్యంలో మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా రిజర్వేషన్లపై సంచలన ప్రకటన చేస్తా ఉన్నాడు. తక్షణమే తక్షణమే ఈ రోజు నుంచే రిజర్వేషన్లు అమలు చేస్తా ఉన్నాం, ఏబిసిడి వర్గీకరణ చేస్తా ఉన్నాం, మేము కూడా అమలు చేస్తాం. ఏదైతే మరి మేము ఈ నాలుగైదు నెలల్లో నోటిఫికేషన్లు ఇచ్చినామో ఉద్యోగ నోటిఫికేషన్లు వాటికి కూడా వర్గీకరణ చేస్తామని చెప్తా ఉన్నారు. మరి అంటే ప్రధానంగా చాలా మందికి దీని మీద కొంత డౌట్స్ ఉన్నాయి డౌట్స్ ఉన్నాయి కాబట్టి ఏంటంటే ఇప్పటికే ఆల్రెడీ బీసీలో బీసీఏ, బీసీబీ, బీసీడి, బీసీ అదే ఏబిసిడీలు ఎలాగైతే ఉన్నాయో ఇప్పుడు ఎస్సీలో కూడా ఎస్సీఏ, ఎస్సీబీ, ఎస్సీసీ అని చెప్పేసి వస్తుంది. ఎవరికి ఎంత అనేది కూడా దాంట్లో కూడా వ్యత్యాసం ఉంటుంది. కాబట్టి ఇట్లా ఎస్సీలో ఒక రెండు, మూడు లేదా ఒక నాలుగు ప్రధాన కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలకి రిజర్వేషన్లు ఎవరికి ఎంత కేటాయించాలో వాళ్ళ జనాభా ప్రకారం అనేటటువంటి అంశం మీద అయితే మరి ఈరోజు సుప్రీంకోర్టు రాష్ట్రాలని తీర్పిచ్చుకోమని చెప్పిన సందర్భంలో ఇక నుంచి మేము కూడా ముందుగానే అన్ని రాష్ట్రాల కంటే ముందుగానే మేము కూడా ప్రకటించేస్తా ఉన్నామని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మరి రిజర్వేషన్ల అమలుపై ఒక సంచలన తీర్పు తీసు తీసుకున్నట్టు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో రాష్ట్ర ప్రభుత్వంలో మనం చూస్తా ఉన్నాం.